హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ చలిమిడి. మనకి పెళ్ళిళ్ళకి, శ్రీమంతాలకి, అట్లాగే బిడ్డ పుట్టినప్పుడు కూడా మనం సారెలాగా ఈ చలిమిడి చేసుకుని చలవ కింద చేసుకుంటాం. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా మనం ఒక రోజల్లా బియ్యం నానబెట్టుకొని ఒక 10 నిమిషాలు పావు గంట సేపు ఇట్లా ఆరనిచ్చేసి తడి బియ్య పిండి పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానికి కావాల్సినవి బెల్లము, జీడిపప్పు, యాలకుల పొడి, కొబ్బరి ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అట్లాగే కొంచెం నెయ్యి కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా పావు కిలో బెల్లం తీసుకున్నాను. పావు కిలో బెల్లానికి గాను మనకి 400 గ్రాముల తడి బియ్య పిండి పడుతుంది. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టేసుకొని దాంట్లో మనం బెల్లం పావు కిలో బెల్లం అంతా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని మీడియం మంట మీదే ఉంచుకుంటూ మనం పాకం పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కలిదిప్పుతూ ఉండండి. ఇప్పుడు పాకం వచ్చే లోపల మనం పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేసుకొని వేడి ఎక్కనివ్వాలి. ఇప్పుడు వేడెక్కిన తర్వాత దాంట్లో సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు కూడా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇది సన్న మంట మీదే వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాకము వచ్చిందో లేదో ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పాకం వేసేసుకొని ఇట్లా మొత్తం కలిదిప్పేసేసుకుంటే ఒక ఉండ పాకం లాగా రావాలన్నమాట. ఇది లేత పాకం లాగా ఉంది, ఇంకొంచెం రావాలన్నమాట. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఉండ పాకం వచ్చేసింది కాబట్టి ఇంకా పొయ్యి ఆపేసేసుకొని మనం దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని బాగా కలిదిప్పుకొని ఇప్పుడు పాకానికి సరిపడంత పిండి వేసుకుంటూ ఉండలు కట్టకుండా మనం బియ్య పిండి వేసుకొని తిప్పుతూ ఉండాలన్నమాట. 250 గ్రాముల బెల్లం పాకం గాను నాకు 350 గ్రాముల బియ్య పిండి, తడి బియ్య పిండి పట్టింది. ఇప్పుడు బాగా ఉండలు లేకుండా ముద్దలాగా వచ్చేలాగా కలిపేసేసుకొని పైన కొంచెం నెయ్యి కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో యాలకుల పౌడరు, మనం యాలకుల పౌడర్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు ఇది మనకి వేసవి కాలంలో ఈ చలిబిడి చేసుకొని తింటే వేసవి తాపాన్ని చాలా తగ్గిస్తుంది, చాలా బాగుంటుంది కూడా. మనకి చలవ కింద ఈ చలిబిడి చేసుకొని తింటారు. చేతికి అంటుకోకుండా ఇట్లా రౌండ్గా వచ్చింది అంటే మనకి చలిబిడి బాగా కుదిరినట్టు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన చలిబిడి రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.